హాయ్ వ్యూవర్స్, మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నానండి ఎప్పుడు ఈ గుడ్ న్యూస్ బయటకు వచ్చిద్దా అని. ఫైనల్లీ ఏపీపీఎస్సీ వెబ్సైట్ మరలా చెక్ చేస్తా, వాళ్ళైతే పెట్టలేదు. బట్ గవర్నమెంట్ అఫీషియల్స్ నాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి అడుగున్నాను. అండ్ అఫీషియల్గా ఉన్నటువంటి సెక్రటరీ రిపోర్ట్స్ కూడా కన్ఫర్మ్ చేశాను. గ్రూప్ టూ పరీక్ష రేపు పెట్టాల్సిన పరీక్ష వాయిదా వేశారు. అసలు ఏంటి ఈ గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేయడానికి రీజన్? అండ్ తొంభై ఆరు వేల రెండు వందల యాభై మంది పిల్లలు రేపు ఎగ్జామ్ రాయాల్సిన వాళ్ళు ఎందుకు ఈ పరీక్షని వాయిదా వేయమని అడిగారు? అండ్ కొంతమంది రద్దు చేయమని అసలు ఎందుకన్నారు? ఏంటి సింపుల్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. అన్నింటికి మించి ముందుగా మనస్ఫూర్తిగా Lokesh గారిని అభినందిస్తున్నా. అండ్ చంద్రబాబు గారి యొక్క కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది నిజంగా ప్రజాప్రభుత్వం, మంచి ప్రభుత్వం, నో డౌట్. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి అధికారంలో ఉన్నప్పుడు అతను చేసినటువంటి దిక్కుమాలిన దరిద్రమైన నీచమైనటువంటి పనులు అన్నీ ఇన్ని కావు. వాటిల్లో అడ్డదిడ్డంగా రోస్టర్ సిస్టమ్ అంటూ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విషయంలో చేసినటువంటి దిక్కుమాలిన తప్పులు అన్నీ ఇన్ని కావు. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్లో ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చాయో దానికి ముందు ఎగ్జిట్ పోల్స్కు సంబంధించేసి కొంతమంది బయటకు రిలీజ్ చేశారో భయపడిపోయారు జగన్ గవర్నమెంట్. ఏమని, ఒరే దేవుడా, తెలంగాణలో అసలు నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి తెలంగాణ సంపాదించారు. నీళ్లు నిధుల విషయంలో ఓకే, నియామకాల విషయంలో ఘోరంగా ఫెయిల్ అయింది కేసీఆర్ గవర్నమెంట్. ఇప్పుడు వచ్చేసి అసలు క్లారిటీ ఇవ్వకుండా ఏమి లేకుండా అడ్డదిడ్డంగా ప్రజలని నిరుద్యోగులను ఇబ్బంది పెట్టారు. సో దాని ఎఫెక్ట్ ఎన్నికల్లో చూపించారు, ఓడిపోయింది. Then Jaganmohan Reddy ఏమన్నాడు? జాబ్ క్యాలెండర్, జనవరి ఫస్ట్న job calendar and D S C notification, mega డిఎస్సీలు, group వన్లు, group tool రకరకాలు చెప్పుకున్నాడు. చివరికి ఏమైంది? జాబ్ క్యాలెండర్ లేదు, గ్రూప్ వన్ గ్రూప్ టూ, ఓరి దేవుడే ఇంకా దారుణం అనుకోండి. నాకు తెలిసిన వాళ్ళండి, నేను ఓపెన్గా చెప్తున్నా, Jagan హయాంలో గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి ఫైనల్ ఎవరినైతే రిక్రూట్ చేశారు డిప్యూటీ కలెక్టర్లుగా, మరి నిజమే ఎంత అబద్ధం ఎంత కూటమి గవర్నమెంట్ ఖచ్చితంగా ఎంక్వైరీ వేయాలని కోరుకుంటున్నా. ఇంటర్వ్యూ దాకా ఒక పర్సన్ నాకు చెప్పారు, సార్ లిటరల్గా ఒక్కొక్క డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ నాలుగు కోట్లకు అమ్ముకున్నారు సార్ అన్నారు. అది నిజం ఎంత అబద్ధం ఎంత అన్నది ఏపీపీఎస్సీ వాళ్ళు, కూటమి గవర్నమెంట్ అండ్ ఆల్రెడీ డీసీలుగా నియమితమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియాలి. నాకు చెప్పిన వాళ్ళు మాత్రం నేను రివీల్ చేయలేను, సోర్స్ రివీల్ చేయను ఒక జర్నలిస్ట్గా. ఆల్రెడీ టీడీపీలు కూడా అప్పట్లో ఇవే అన్నారు, అమ్ముకున్నారు అమ్ముకున్నారు అమ్ముకున్నారని. ఆ రోజు మీరు అన్నారుగా, ఈరోజు గవర్నమెంట్ మీద విచారణ చేయండి, అమ్ముకున్నారు, అమ్ముకుంటే ఎంతకు అమ్ముకున్నారు అసలు ఏంటి అని తెలిసింది. నాకు తెలిసిన పర్సన్ అండి, పాప అమ్మాయి చాలా బాగా చదివింది, ఇంటర్వ్యూ దాకా వెళ్ళి బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి కూడా వాళ్ళు అడిగిన డబ్బు తాలూకు ఇవ్వలేక డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. పాపం రాలే, జాబ్ రాలే, గ్రూప్ వన్.
ఈ గ్రూప్ టూ విషయంలో కూడా నాకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ నేను మరలా డౌట్స్ ఉంటే ఆమెను అడుగుతూ ఉంటే పాపం చెప్తా ఉంది. ఇప్పుడు ఈ గ్రూప్ టూ సంబంధించి కూడా నేను నిన్న ఆల్రెడీ నా క్యారెక్టర్ స్పీచ్ ఛానల్లో వీడియోస్ రెండు పెట్టున్నాను కంటిన్యూగా. దీన్ని ఇప్పుడు మన Chetana Media లో వీడియో ఇస్తున్నాను. ఎందుకు ఏంటి అంటే మంచి ప్రభుత్వం అంటే ఇది అని నిరూపించడం కోసం. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఏం చేశారంటే రోస్టర్ విధానం అని చెప్పేసి ఒకటి పట్టుకొచ్చారు. దాని ప్రకారం ఏంటి, హారిజంటల్ రిజర్వేషన్, జనరల్గా as per constitution vertical reservation S C S T B C అది ఓకే. ఈ హారిజంటల్ అన్నప్పుడు ఎలా ఉంటుంది, అక్కడ సరైన అభ్యర్థులు లేకపోతే then అప్పుడు వీళ్ళని తీసుకుని అక్కడ పెట్టవచ్చు అనమాట. దివ్యాంగులు, మహిళలు, ex service men and sports quota. ఈయన ముందుగానే దాన్ని ప్రకటించేసి దానివల్ల దాని త్రూనే ఇక జాబులు వస్తాయి అన్నట్టుగా, ఇక అదే కరెక్ట్ అన్నట్టుగా, అదే సిస్టమ్ అన్నట్టుగా ఇది చేసుకోబోయాడు. ఆ రోజు ప్రిలిమ్స్ హడావుడిగా ఫిబ్రవరిలో పెట్టారు, రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో. ఈవెన్ డిసెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చారు, ఫిబ్రవరిలో ఎగ్జామ్ అంటే టీడీపీ వాళ్ళతో సహా గ్రూప్ రాసే ఎగ్జామ్స్ అంతా కూడా అపోజ్ చేశారు, ఏంటే బాబు ఇప్పుడు ఇంత హడావుడిగా. అదే రోజు టీడీపీ వాళ్ళు గ్రూప్స్ రాసే అభ్యర్థులు ఏం చెప్పున్నారు, ఈ రోస్టర్ సిస్టమ్ అనేది అయితే కరెక్ట్గా లేదు, జార్ఖండ్లో ఇలాగే చేశారు, then court judgement వచ్చిన తర్వాత వాళ్ళు ఉద్యోగం తెచ్చుకున్న వాళ్ళు పది సంవత్సరాల తర్వాత వదిలేయాల్సి వచ్చింది because of తప్పుడు నిర్ణయం ఈ రోస్టర్ సిస్టమ్ అన్నది. అడ్డదిడ్డగా చేసుకుంటా పోయారు. Jagan రెడ్డి అదే చేశాడు. రేపు రోజు మా గవర్నమెంట్ రాగానే దీన్ని సవరిస్తామని చెప్పేసి అన్నారు. మొన్నటిగా మొన్న పదిహేడో తారీఖు పంతొమ్మిదో తారీఖు కోర్టుకు వచ్చేసి ఇదే విషయం వచ్చింది. Then court ఏమంది, ఏంటి అసలు ఇది అంటే ఇప్పుడు ఇప్పుడు ఎగ్జామ్ అయితే మేము క్యాన్సిల్ చేయలేము, బట్ రోస్టర్ సిస్టమ్ సంబంధించి మేము సవరణ చేస్తాం, సరి చేస్తాం అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. Then రేపు మార్చి పదకొండో తారీఖులో క్లారిటీ అని చెప్పేసి అన్నారు. బట్ అభ్యర్థులు నిన్న నైట్ ఈరోజు మార్నింగ్ కూడా నిరసన తెలియజేస్తూనే ఉన్నారు. నాలాంటి ఒకరిద్దరు జర్నలిస్ట్ మిత్రులు కూడా ఇదే విషయం హైలైట్ చేస్తున్నారు. Finally thank you so much to Lokesh గారు అండ్ కూటమి గవర్నమెంట్. ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేశారు అండ్ ఎప్పుడు నిర్వహిస్తారనేది ఇంకా క్లారిటీ రాలా. ఈ రోస్టర్ సిస్టమ్ సంబంధించి అన్ని క్లారిటీ వచ్చిన తర్వాతే పకడ్బందీగా మెయిన్స్ పరీక్ష నిర్వహించబోతా ఉన్నారు. సో ఇది క్లారిటీ, ఇది మంచి ప్రభుత్వం అంటే. Jagan పడినటువంటి కుట్ర ఏదైతే ఉందో భ్రష్టు పట్టించాలి, వ్యవస్థ చిన్నాభిన్నం చేయాలని ఏదైతే అనుకున్నాడు ఆ ట్రాప్లో కూటమి ప్రభుత్వం పడలా, నిరుద్యోగులు పడలా.